Excuse me. Take your seats, beta. How class is going on? Which subject? Okay, I will come and ask, okay?
చేస్తాము అన్నట్టుగా ఉంటుంది కదా, అలా. Next.
Take your seats, beta. Thank you, sir. Which subject? Social. Everything is going well? Yes, sir. అర్థమవుతుందా? Yes, sir. So మీకు అర్థం కావడానికే కదా మనము క్లాస్ చెప్పేటప్పుడు తెలుగులో చెప్తాం, మళ్ళీ తర్వాత వర్డ్స్ కూడా మీనింగ్ చెప్తాం కదా. మీరు అలానే వెళ్తారు కదా madam? Okay, thank you. Okay, take your seats. Thank you, sir. So today Saturday, right? Yes, sir. So sports అయిందా బేటా? No, sir. ఏం స్పోర్ట్స్ బేటా ఇప్పుడు మీకు? ఖోఖో. ఇప్పుడు నెక్స్ట్ అవర్ ఉందా? Okay, okay, will go, you will go, right, done. Take your seats. Thank you, sir. Which subject? Social. So ఎలా చదువుతున్నారు? బాగా చదువుతున్నారా? మీ స్పోర్ట్స్ అవర్ అయిందా? Okay, done. Take your seats beta. Cursive hand writing అందరు రాస్తున్నారా? ఎందుకు రాస్తాం మనం కర్సివ్ హ్యాండ్ రైటింగ్? హ్యాండ్ రైటింగ్ మంచిగా ఉండడానికి. సో అందరు బాగా ప్రాక్టీస్ చేస్తారు కదా? Okay, done. So your maths class is going on, right? So problems క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తురా madam? Okay, take your seats. Thank you. What happen అమ్మా? Any problem? Not coming? Coming no? Do it. Okay. What happened? It's not coming. You on the CPU again?
MS problem. Okay, display. See, you have display settings, right?
Say hi, happy birthday. చాక్లెట్లు అయితే లేవు, డిసప్పాయింట్ కాకండి. అంటే మీరు నాకు ఇవ్వాలనుకుంటా. తిన్నారా? అందరు తిన్నారా? స్కూల్ పేరు అర్థం కాలే. ఇప్పుడు ఏ క్లాస్? ఈరోజు హాలిడే కదా మీకు? వావ్, అందరు స్మార్ట్ ఉన్నారు కదా. సో చాలా ఎనర్జెటిక్ ఉన్నారు. లంచ్ చేశారా? ప్రతిసారి మీ సార్ని మీ ర్యాంకులతో, మీ స్టడీస్తో, మీ ఎడ్యుకేషన్తో, మీ యొక్క హంబుల్ రెస్పెక్ట్తో ముందుకు తీసుకెళ్తున్నారు కదా కదా. ఏ ఆమె లేదు అంటుంది కాదా? Yes sir. So AD అందరు ఏమన్నారంటే మీ ప్రిన్సిపల్ సార్ ఎందుకంత స్మార్ట్ ఉన్నాడు, హీరోలా ఉన్నాడు, అసలు ప్రిన్సిపల్ సారేనా అని అడుగుతున్నారు. నిజమేనా? ప్రిన్సిపల్ సారేనా? నిజంగానే హీరోనా? ఏడి మీ ప్రిన్సిపల్ సార్ ఏడి? ఇంకా రావట్లేదు. సో చప్పట్లు కొడతారా? సార్ వస్తున్నా. అది ఇప్పుడు చెప్పండి, నిజంగా హీరోనేనా సార్? ఏంటి సార్ అక్షయ్ కుమార్ సార్, అందరు ప్రిన్సిపల్ సార్ కాదు హీరో అంటున్నారు.
అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళ లైఫ్లో నేనే హీరో అవుతా కదా.
బా చప్పట్లు కొట్టట్లేదు. రేయ్, ఆపండి రా. వదిలితే రాత్రి వరకు కొట్టేటట్టున్నారు కదా చప్పట్లు. సో రియల్లీ ఎనీహౌ నిజంగా nice to meet you sir. Really amazing day. రోజు పిల్లలు చాలా ఎనర్జెటిక్ ఉన్నారు. ఆల్మోస్ట్ హైదరాబాద్లో అన్ని స్కూల్స్ చూసా, ఈ స్కూల్ కొంచెం ఎందుకు ఎనర్జెటిక్ ఉందో నాకు తెలియదు, కానీ ప్రిన్సిపాల్ సార్ని చూస్తే మీరు కూడా చూస్తే తెలిసిపోతుంది. ఒక టు బి ఫ్రాంక్ చెప్పాలంటే మేడం బీటెక్ స్టూడెంట్లా ఉన్నాడు కదా సార్ కదా. సో సార్ తగ్గట్టు స్టూడెంట్స్ ఉన్నారు. సార్ మీ స్టూడెంట్స్ గురించి, మీ ఫ్యాకల్టీ గురించి, మీ స్కూల్ గురించి ఫ్యూ వర్డ్స్ రికార్డింగ్.
యా, ఖచ్చితంగా చెప్తామండి. యాక్చువల్గా మాదే ఎందుకు school, why you have to choose our school అంటే <clears throat> చాలా లో ఫీజెస్. అంటే లైక్ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఎక్కడికైనా వెళ్తే అమ్మా ఇవేం, ఇప్పుడు మనం జనరల్గా టీవీలలో కూడా చూస్తుంటున్నాం, స్కూళ్ళలో ఫీజెస్ చాలా అధికంగా వసూలు చేసుకుంటున్నారు.
Okay,
నర్సరీకి లక్ష అంట, 2 లక్షలు అంట, అక్కడ ఏబీసీలో చదవడానికి అంత డబ్బులు ఎందుకు అని అనుకుంటున్నారు. కానీ మా దగ్గర మాత్రం 10,000 నుండి స్టార్ట్ అవుతుంది నర్సరీ ఫీజు. ఎండ్ అయ్యేది 10th క్లాస్కి 25,000లో క్లోజ్ అవుతుందండి.
wow,
అందులో మేము ఏమేమి ఇస్తాము అంటే సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్, అంటే మార్నింగ్ కరాటే కానీ టైకాండో క్లాసెస్ కానీ ఫ్రీగా ఇస్తాం. అదే 25,000.
ఇస్తున్నాడా?
అదే 25,000లో karate classes, self defence classes. అసలు ఇది సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ ఎందుకు పెట్టాలనిపించింది అంటే, ఇవాళ రోజులలో మీరు చూస్తున్నారు బయట ఎలా అవుతున్నాయి క్రైమ్స్.
ఓకే, ఫైటింగ్లు, చేజ్లు.
అమ్మాయిలకి సేఫ్టీ ఇవ్వాలి, అబ్బాయిలకి సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలి అన్న
ఇక్కడ ఉన్న అమ్మాయిలకు సేఫ్టీ ఇవ్వాల్సిన అవసరం లేదు అనుకుంటా. మీరు ఘోరంగా ఇస్తున్నారు ట్రైనింగ్.
అదే కదండి మా యొక్క స్పెషాలిటీ, సెల్ఫ్ డిఫెన్స్. సో అదే కాకుండా కంప్యూటర్ క్లాసెస్, ఇందాక మీరు చూసినట్టు కంప్యూటర్ క్లాసెస్కి వెళ్ళాం, అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, దానికి కూడా ఏం పేమెంట్ లేదు.
చూసా, చాలా బాగుంది.
25,000లోని self defence classes, computer classes and దాంతోపాటు ఎగ్జామ్ ఫీజు అని ఇలా ఎన్నో రకాలుగా వసూలు చేసుకుంటారు స్కూల్స్లో.
అవును,
అలా ఏముండదండి మాది వన్ టైం. ఇప్పుడు 10th క్లాస్కి 25,000లో self defence classes, computer classes, exam fee అని అలా ఏవి ఉండవు. నర్సరీ క్లాసెస్ కూడా చాలా రకాల యాక్టివిటీస్, లైక్ ఇంటర్నేషనల్ స్కూల్స్లో 2 lakhs 3 lakhs pay చేయించుకొని ఏవైతే ఎడ్యుకేషన్ ఇస్తున్నారో దానికన్నా మంచి ఎడ్యుకేషన్ మనము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాం.
క్లాప్స్.
అందుకోసమే వాళ్ళు అందుకోసమే అండి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. సో ఇప్పుడు నేను పెట్టి దాదాపు 10 years అవుతుంది, మన దగ్గరనే హైయెస్ట్ స్ట్రెంత్ ఉంది. బట్ Why because అంటే quality education is the main intention మాది.
వావ్. సో ఒకసారి అడ్రస్, స్కూల్ ఒకసారి చెప్పండి.
సో మనది యాక్చువల్గా 2 స్కూల్స్ ఉన్నాయండి మాకు, జీకేఆర్ హై స్కూల్ అనేది అండ్ శ్రీ ఎస్వి హై స్కూల్. ఈ రెండు స్కూల్స్ వచ్చేసి శ్రీ SVA group of ఇన్స్టిట్యూషన్లో ఉంటుంది. అదే కాకుండా మన ట్యూషన్స్ కూడా ఉంటాయి ఈవినింగ్ అవర్స్లో. సో ఇక్కడ ఇప్పుడు మీరున్న ప్లేస్ వచ్చేసి జీకేఆర్ హై స్కూల్ అండి, శివాజీనగర్, ఉప్పుగూడ, హైదరాబాద్. పిన్ నెంబర్ వచ్చేసి 5,00,053. సో ఇది నియర్ టు డిఆర్డిఎల్ చంద్రాయనగుట్ట ఏరియా అండి. ఎందుకంటే చాలా మందికి ఉప్పుగూడ అంటే ఉప్పల్గూడ కూడా ఉంది, ఉప్పుగూడ ఉంది కాబట్టి కన్ఫ్యూజ్ అవుతారు.
ఓకే, కన్ఫ్యూజ్ కాకుండా.
కాబట్టి నియర్ బై అంటే మనకి ల్యాండ్ మార్క్ ఎట్లా అంటే మెయిన్ అంటే మొత్తం త్రూ అవుట్ హైదరాబాద్ డిఆర్డిఎల్ చంద్రాయనగుట్ట గుర్తుపడుతుంది కాబట్టి it is very near to Chandrayangutta and DRDL అండి. అండ్ ఇంకో స్కూల్ కూడా వాకబుల్ డిస్టెన్స్ ఇక్కడనే మనకి. ఎందుకంటే ఈ యొక్క క్వాలిటీ ఎడ్యుకేషన్ అందరి ఇంటింట్లో ఉండాలని చెప్పి ఇంకో 1 కిలోమీటర్ లోపే డిస్టెన్స్లో శ్రీ ఎస్విఏ హై స్కూల్ అని పెట్టినాం. దాని అడ్రస్ వచ్చేసి శ్రీ SVA high school, Tanaji Nagar, Uppuguda, Hyderabad.
Wow, క్లాప్స్.
So త్వరలో ఇలా పేరెంట్స్, సో మా పేరెంట్స్ నాకు కంటిన్యూస్ సపోర్ట్ ఉండడం వల్ల, నా స్టూడెంట్స్ కూడా నేను చెప్పిన మాట వినడం వల్ల ఇంకో బ్రాంచ్కి కూడా మేము 2023లో శ్రీ ఎస్వి హై స్కూల్ స్టార్ట్ చేసినాం. 2014లో జీకేఆర్ హై స్కూల్ స్టార్ట్ చేసినాం. సో ఇప్పుడు రెండింటిని ఒక దగ్గర చేసి శ్రీ SVA group of institutions అని చేశామండి.
మళ్ళీ క్లాప్స్.